వీడియోలో మనం ఫంక్షనల్ గ్రూప్ గురించి తెలుసుకుంటాం. వాటి IUPAC పేరు ఎలా పెట్టాలో కూడా నేర్చుకుంటాం. ఇది చాలా ముఖ్యమైన వీడియో కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. ముందుగా అల్కహాల్ గురించి మాట్లాడుకుందాం. అల్కహాల్లో functional group O hydroxy group ఉంటుంది. దీనిలో ప్రీఫిక్స్ హైడ్రాక్సీ, హైడ్రాక్సీ గా, సఫిక్స్ ఆల్, ఓల్ గా వాడతారు. ఇప్పుడు దీని IUPAC పేర్ల నియమాలను చూద్దాం. ఒక అల్కేన్ నుంచి ఒక హైడ్రోజన్ తీసివేసి దాని స్థానంలో హైడ్రాక్సీ గ్రూప్ చేరితే అది అల్కహాల్ అవుతుంది. పేరు పెట్టేటప్పుడు అల్కేన్ యొక్క చివర ఉన్న ఈ ను తీసివేసి ఓల్ ను జోడిస్తారు. అందువల్ల దానికి పేరు అల్కానాల్, ఆల్కనాల్ అవుతుంది. ఇంకో విషయం గమనించండి, ఫంక్షనల్ గ్రూప్ లేదా హైడ్రాక్సీ గ్రూప్ ఏ కార్బన్ అటంకి జత అయి ఉందో ఆ కార్బన్ను కూడా ప్రధాన గొలుసులో, చైన్లో లెక్కలోకి తీసుకుంటారు. మరియు రెండు హైడ్రాక్సీ గ్రూప్లు ఓ ఉన్నప్పుడు మనం తీసివేయం, బదులు diol, diol లేదా ట్రయోల్, ట్రయోల్ అని వ్రాస్తాం. ఉదాహరణకు ఇక్కడ రెండు హైడ్రాక్సీ గ్రూప్లు ఉన్నందున దానికి పేరు ఇథేన్ రెండు మెనస్ డయోల ఈటీహెచ్ఏని ఒకటి రెండు మెనస్ diol అని వ్రాస్తాం.